ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రేయ తన ఇంట్లో కూర్చొని శ్రీకర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో తన ఫ్రెండ్ అక్కడికొచ్చి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. శ్రేయ అయితే చెప్తూ ఉంటుంది, శ్రీకర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తనైతే లిఫ్ట్ చేయడం లేదు, ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు అని చెప్తుంది. ఇక తన ఫ్రెండ్ అయితే శ్రీకర్కి నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు అని చెప్తుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? నేను నిన్నే శ్రీకర్ని కలిసి వచ్చాను, వారం రోజుల్లో మా పెళ్లి విషయం తన ఇంట్లో చెప్తానని చెప్పాడు అని చెప్తుంది. లేదు శ్రేయ, శ్రీకర్ నీతో అబద్ధం చెప్పాడు. మీ నాన్నకి మీ ప్రేమ విషయం తెలిసిపోయి శ్రీకర్ని బెదిరించాడు. పైగా తనకి గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఆ విషయం నీకు తెలిస్తే బాధపడతావని నీకు చెప్పలేదేమో, నన్ను కూడా చెప్పొద్దని చెప్పాడు, అందుకే అలా చెప్పాడేమో అని తను చెప్తుంది. ముందు మీ నాన్న దగ్గర మీ ప్రేమ విషయం మాట్లాడి అతన్ని ఒప్పించుకో అని చెప్పి తన ఫ్రెండ్ అయితే వెళ్ళిపోతుంది. తర్వాత శ్రేయ వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత వాళ్ళ నాన్న ఇంటికి రావడంతో వాళ్ళ నాన్ననైతే నిలదీస్తుంది. శ్రీకర్ని ఎందుకు బెదిరించారు? నేను శ్రీకర్ని ప్రేమిస్తున్నానని తెలిసి అతన్ని బెదిరించారు కదా అని అడుగుతుంది. మొదట్లో వాళ్ళ నాన్న నాకు తెలియదు అని చెప్పినా కూడా తర్వాత నీ భవిష్యత్తు కోసమే అలా చేశాను, ఎవరైనా కూడా తన కూతురు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు అని తనైతే మాట్లాడతాడు. ఇక శ్రేయ వాళ్ళ నాన్నతో గొడవపడి నేను శ్రీకర్ని పెళ్లి చేసుకోకుండా నేను ఉండలేను, శ్రీకర్ని పెళ్లి చేసుకున్న తర్వాతే నేను ఇంట్లోకి వస్తాననేసి ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్న ఎంత వారిస్తున్నా కూడా తను వినకుండా బయటకు వచ్చేస్తుంది. శ్రీకర్ వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. శ్రీకర్ వాళ్ళ చెల్లెలైతే వాళ్ళ అన్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ ఒక అమ్మాయిని ప్రేమించి ఇప్పుడు నిశ్చితార్థానికి రెడీ అయిపోతున్నాడు, ఈ విషయం ఎవరికి చెప్పాలా అని అనుకుంటూ ఉంటుంది. అంతలో వెనక నుంచి వాళ్ళ అక్క వచ్చి చెయ్యి వేయడంతో బిత్తరపోతుంది. తర్వాత ఏంటి అలా ఉలికి పడ్డావు, ఏం ఆలోచిస్తున్నావు అని వాళ్ళ అక్క అడగడంతో ఏం లేదక్క అని కొంచెం కవర్ చేస్తుంది. తర్వాత వాళ్ళ అక్క అయితే ఏంటి ఎవరైనా ప్రేమిస్తున్నావా, అలాంటిది ఏమన్నా ఉంటే నాకు చెప్పు అని అంటుంది. కానీ వాళ్ళ చెల్లెలైతే అలాంటిది ఏం లేదక్క అని చెప్పి అక్కడి నుంచి తప్పుకుంటుంది. తర్వాత వాళ్ళక్క నేరుగా శ్రీకర్ గదిలోకి వెళ్తుంది. శ్రీకర్ కూడా డల్ గా ఉండడం చూసి, ఏంటి నిశ్చితార్థం నీకేనా, మరి ఎందుకంత డల్ గా ఉన్నావు, నీకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదా, పల్లవిని చేసుకోవడం ఇష్టం లేదా, ఎవరినైనా ప్రేమిస్తున్నావా, అలాంటిది ఏమైనా ఉంటే ముందే చెప్పు శ్రీకర్, తర్వాత ఎందుకు జీవితాంతం బాధపడడం అని అడుగుతుంది. ఇక శ్రీకర్ అయితే తనని తాను కవర్ చేసుకుంటూ అలాంటిది ఏం లేదక్క, నాకు ఈ పెళ్లి ఇష్టమే అని చెప్తాడు. తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి నిశ్చితార్థపు తంతు అయితే జరుగుతూ ఉంటుంది. ఒక పక్క శ్రేయ శ్రీకర్ని కలవడానికైతే వస్తూ ఉంటుంది. శ్రీకరు పల్లవిలు ఒకరినొకరు దండలు మార్చుకుని ఉంగరాలు కూడా మార్చేసుకుంటారు. కానీ శ్రేయ అయితే సమయానికి రాలేకపోతుంది. వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.